హాయ్ అండి, నేను మీ కృష్ణవేణి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ పెళ్ళి ఈ పెళ్ళి కొడుకు నా క్లాస్మేటేనండి. అది ఇక మా అమ్మ వాళ్ళ ఇంటి ఎదురు, అంటే మా ఇంటి ఎదురుగానే ఇల్లు. చిన్నప్పటి నుంచి కలిసి ఆడుకున్నాం, కలిసి చదువుకున్నాం, క్లాస్మేట్ కూడా. ఈ పెళ్ళికి మా ఆడపడుచులందరూ వచ్చారనమాట. అసలు ఈ పెళ్ళిలో అందరినీ చూసి ఎంత హ్యాపీగా అనిపించిందో. ఇలాంటి సమయంలోనే కదా అందరూ కనిపించేది. కొంతమంది పండగలకు వస్తారు, కొంతమంది పండగలకి రారు. చాలా పెద్దవాళ్ళని కూడా, నా చిన్నతనంలో చూసిన వాళ్ళని కూడా ఈ పెళ్ళిలో చూసాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. కొంచెం సేపు అందరితో మాట్లాడి ఇంకా భోజనానికి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా భోజనం చేసి కొంతసేపు కూర్చున్నాము. కూర్చొని ఇంకా అంతలో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వచ్చారు. వాళ్ళ కాళ్ళు కడుగుతుంటే చూపిస్తున్నాను అనమాట. వాళ్ళందరినీ, వీళ్ళిద్దరిని ఆశీర్వదించండి, మీరు జీవితాంతం ఇలాగే హ్యాపీగా ఉండాలని ఆశీర్వదించండి. ఇంక మా ఆడపడుచులందరం కలిసి వాళ్ళని ఆశీర్వదించడానికి అందరం మా ఆడపడుచులందరం కలిసి వెళ్ళి ఒక ఫోటో తీసుకున్నాం అనమాట. ఫోటో తీసుకొని ఇంకా వచ్చేసాము. ఓకే అండి, నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని ఫాలో అవ్వండి. నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. నా వీడియోస్ని మీరు చూసి కామెంట్ చేయండి. వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి.